సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
క్లారిటీ ఉంటుందా? ఇది ఎడిటింగ్ గీటింగ్ అంతా మొత్తం దీంట్లోనేనా?
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని వడ్లమూడి శ్రీనివాసరావు గారు, తండ్రి సీతయ్య గారు, శ్రీ లక్ష్మీ నర్సరీస్ మాటూరు స్టేజ్ అధినేత వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని నూజివీడు సీడ్స్ లిమిటెడ్ గుంటూరు శ్రీ వల్లంకొండ శ్రీనివాసరావు గారు, తండ్రి అనంతయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు.
మంచి క్లారిటీ ఉంది.
మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని సాయి సాగర్ కోల్డ్ స్టోరేజ్ శ్రీ వీరమాసినేని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేంద్ర బాబు గారు నందిగామ మరియు శ్రీ రామాంజనేయ కోల్డ్ స్టోరేజ్ శ్రీ నెలకుర్తి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని నల్లాని సాంబశివరావు గారు ముప్పాళ్ళ శ్రీ సాయి దుర్గా వే బ్రిడ్జ్ ముప్పాళ్ళ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని లక్ష్మీ తేజ నర్సరీస్ ప్రొపరేటర్ సూరా వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు శ్రీ సూరా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూరా వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
కంటిన్యూ రన్నింగ్ చేయాలంటే ఎట్లా దీనికి ఆప్షన్ ఉంటుంది ఏమన్నా?
మన ఈ ప్రదర్శనలో వస్త్ర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధ్రువ మీ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి 12వ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పసుమర్తి మాధవరావు గారిని, మల్లెల వెంకటేశ్వరరావు గారిని, అంబార్పేట నానాయ్య గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
తాగాను ఇచ్చారు.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతిరోజు కూడా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహకులు. ఆ జతల యజమానులు వారి టీం మాత్రమే వెళ్ళాలి, ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు. ఆంజనేయ స్వామి గుడి దగ్గర 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జతగా రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధ్రువ మీ జత రెడీగా ఉండాలి. సహకరించి వెంట వెంటనే తీసుకొస్తున్నారు. అదేవిధంగా త్వరగా తీసుకురావాలండి అన్ని జతల వారు కూడా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 11వ జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధ్రువ మీ జత రెడీగా ఉండాలి.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రదర్శన పూర్తి చేసుకున్నటువంటి జతల యజమానులు, వారి టీం, వారి యొక్క సహాయకులు వెళ్ళి భోజనం చేయాలి. అక్కడికి ఇతరులు ఎవరు వెళ్ళినా కూడా ఎలవ్ చేయరు. అక్కడ ఉన్నవారికి రైతులంతా కూడా తెలుసు. ఇతరులు ఎవరు కూడా అక్కడికి భోజనశాల దగ్గరికి వెళ్ళకూడదు. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి నిర్వాహకులు భోజనాలు ఏర్పాటు చేశారు ఆంజనేయ స్వామి గుడి దగ్గర. అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివ ధ్రువ జత రావాలి. వెంటనే ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలండి. 17 జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించవలసి ఉన్నది.
11వ జత వారు బయలుదేరి రావాలండి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 11వ జతగా ఏఎస్ఆర్ మెమోరియల్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రావాలి, తీసుకురావాలి త్వరగా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం.
ఏయ్, ఎందుకు బాబు తిరిగి అటు ఇటు నువ్వు? కూర్చో.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది. ఓకే, వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. రావాలండి, 11వ జత వారు రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమంతి శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. రావాలి మీ జత.